ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ వాక్యమును ధ్యానించి వాక్య మర్మములను ఎరిగి నీలోనికి నీ రూపంలోనికి మారగలిగే మార్గములను మేము నేర్చుకొని తెలుసుకొని వాటి ప్రకారంగా మేము నడుచుటకు మమ్మల్ని మీ యొక్క జ్ఞానముతో నింపుతూ మీ యొక్క బలమును శక్తిని మెండుగా దయచేస్తున్న వాళ్ళ విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యెషువా ప్రేమ విస్తరింపక కృపావరము నే దానముగా, యెషువా ప్రేమ విస్తరింపగా కృపావరము నే దానముగా, యెషువా మెస్సయ్యలోనే నీతిమంతులుగా మార్చెను. యెషువా మెస్సయ్యలోనే నీతిమంతులుగా మార్చెను. అర్హుడవు అర్హుడవు గొర్రెపిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. అర్హుడవు అర్హుడవు గొర్రెపిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో యేసు పిల్ల ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. ఇదిగో యాశ్వగొర్రె పిల్ల ఇదేగా మా కృతజ్ఞత స్తుతులు.
న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. దెలీలా సంసోను యొక్క బలం దేనిలో ఉన్నది అని కనిపెట్టే ప్రక్రియలో మరి సంసోనుని మాటల ద్వారా హింసించినట్లుగా ఇప్పుడు మనం చూసాము. ప్రాణము విసిగి సంసోను ఆ యొక్క మర్మమును దెలీలాకు తెలియజేస్తూ ఉన్నాడు. అలా తెలియచేసి నా యొక్క క్షౌరము, నా యొక్క తలను కొరికిన ఎడల మరి నా యొక్క బలము పోతుంది, నాలో నుంచి శక్తి పోతుంది అని మరి దెలీలాకు చెప్పినప్పుడు తన తొడల మీద సంసోనుని నిద్రపుచ్చి ఒక మంగళవాణిని పిలిచి 7 జడలు ఉన్న ఆ జడలను క్షౌరము చేయించినప్పుడు, చేసిన తర్వాత సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారు అనగానే సంసోను వెంటనే లేచి ఇట్లా జడలు విదిల్చుకోవాలని చూసినప్పుడు జడ లేకుండా పోతుంది. అతని ప్రభావం, శక్తి అంతా కూడా లేకుండా పోతుంది. అప్పుడు ఫిలిష్తీయుల యొక్క సర్దారులు సంసోనును ఇత్తడి సంకెళ్లతో బంధించి తిరుగలి విసిరేవాడిగా, అంటే అతని కన్నులు ఊడబెరికి తిరుగలి విసిరేవారిగా పనిలో పెట్టినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత వారు ఫిలిష్తీయుల అందరూ కలిసి సర్దారులు, మన దేవత మనకు ఈ యొక్క సంసోనుని మనకు అప్పగించినది కాబట్టి పండుగను ఆచరిద్దాము, మహాబలిని అర్పిద్దాము అని చెప్పేసి అందరూ కూడుకొని ఆ దేవత మందిరములో మరి ఈ యొక్క సంసోనును పరిహసించడానికి మరి తీసుకుని వచ్చినప్పుడు సంసోను వారితో ఒక మాట అంటాడు, నేను ఆనుకొనున్నట్లు మందిరం యొక్క ఆ యొక్క స్తంభములకు నన్ను తీసుకుని వెళ్ళండి, ఆనుకొని నిలబడతాను అని అనినప్పుడు వాళ్ళు అదే విధముగా అక్కడ తీసుకెళ్ళి నిలబెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ప్రార్థన చేస్తాడు హషేం వారికి. అదనే వారు, నేను చేసిన పనికి నాకు తగిన శిక్ష వేశారు, కానీ నా యొక్క చివరి మరి ప్రార్థన నాకు అప్పగించండి అని చెప్పేసి, మనం ఆలకించండి అని చెప్పేసి, తిరిగి ఒక్కమారు నాకు బలమును శక్తిని అనుగ్రహించండి, నేనును ఇక్కడ ఉన్నవారు కూడా అందరము మేము చనిపోనట్లుగా మాకు ఈ యొక్క సారి బలమును మనకు అనుగ్రహించండి. ఎందుకంటే నా కన్నుల నిమిత్తము వారిని శిక్షించే విధముగా నాకు బలమును అనుగ్రహించమనినప్పుడు అదోనై వారు వారి యొక్క ప్రార్థన విని బలమును అనుగ్రహించినప్పుడు ఆ రెండు పిల్లర్స్ను గట్టిగా పట్టుకొని వంగినప్పుడు ఆ ప్రాకారము గోడలన్నీ కూడా కూలినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంచుమించుగా 3000 మంది అక్కడ చనిపోయినట్లుగా మనము ఈ యొక్క అధ్యాయంలో గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, సంసోను వేశ్య యొక్క మాటలకు లేకుంటే ఆ యొక్క లాలనకు మోసమునకు గురి అయిపోయి తనను తాను ఎలోహిం వారి యొక్క కాపుదల నుంచి, శక్తి నుంచి ఆయన తప్పుకునే విధంగా చేసింది. మనము కూడా చేసేటువంటి కొన్ని క్రియలు అదే విధముగా మనల్ని ఆయన కాపుదల కృపలో నుంచి బయటకు తీసుకెళ్లేవిగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మనము వాటిని ఎరిగి ఆయనకు వ్యతిరేకమైన కార్యాలలో మనం తలదూర్చకుండా దూరంగా ఉంటూ ఎలోహిం వారి చిత్తాన్ని ఎరిగి ఆ చిత్తంలో నడిచినట్లయితే మనము ఆశీర్వదింపబడతాము. శ్రమల నుంచి, బాధల నుంచి, అనారోగ్యం నుంచి మనము స్వస్థపరచబడతాము. ఈ కొన్ని మాటలు మనం ఈ పరమ తండ్రి ఫలింపచేయనుగాక. ఆమేన్.